పథకాలు ఉండగా పనెందుకు దండగా, అంతే. సంపాదన శక్తి ఉన్న సర్కారు సొమ్ము కోసమే సాగిలం. ఉచిత రేషన్, వైద్యం, పింఛన్, రైతు పెట్టుబడి సాయం వస్తున్నాయి. ఇంకా నేనెందుకు పని చేయాలి? ఇది మనోళ్ళ నేచర్. పైసా ఆమ్దాని లేకపోయినా రుబాబుగా ఏం తక్కువ, రుబాబుకు ఏం తక్కువ ఉండదు. పొద్దున్నే లేచామా, రోడ్ల మీద తిరిగామా, ఫోను తీసామా, రీల్స్ చూసామా, పొద్దున్న తాళ్ళలో పడ్డామా, సాయంత్రం మళ్ళా 3 గంటలైతే బార్లో కూర్చున్నామా.
ఇదే తంతు.
ఇది telangana మొత్తం తాగుబోతుల telangana గా మన పాలకులు 2014 నుంచి జబర్దస్త్గా తీసుకెళ్ళిళ్ళు. అదే తంతు సీఎం, అప్పుడు సీఎంగా ఉన్న కేసీఆర్ బాటలోనే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా నడుస్తూ ఉన్నారు. మీరు ఏ శాఖలోనే చూడొచ్చు. మంగళ షాప్కు పోతే, ఇప్పుడు హెయిర్ సెలూన్కి పోతే మంగళోళ్ళు కటింగ్ చేయాలి. ఉత్తరప్రదేశ్, బీహారు, ఢిల్లీకి చెందిన ముస్లిమ్స్ కూడా మంగళ పని నేర్చుకొని మీరు హైదరాబాద్లో మీరు ఏ సెలూన్ కన్నా వెళ్ళండి, ముస్లింలనే ముస్లింలు ఉంటున్నారు మొత్తం.
ఊర్లలో కూడా వాకిపోయారు, ఊర్లలో కూడా వేరు, అక్కడక్కడ కనబడుతురు.
అసలు అంటే మనోళ్ళేమో ఇప్పుడు ఐరన్ షాపులు ఉంటారు. నేను కూడా ఇప్పుడు ఆఫీస్ పక్కన చూస్తూ ఉంటా. ఎప్పుడు కాల్ చేసినా కూడా ఆయనే అన్న క్లోజ్ చేసినా, అన్న నేను దావతులున్నా, అన్న మా బొమ్మర్ది వచ్చిండు రజక సోదరుడు, మా బొమ్మర్ది వచ్చిండు నేను దావతులున్నా, మా ఇంట్లో చుట్టాలు వచ్చి నేను దావతులున్నా, మా ఇంట్లో ఇల్లు వచ్చింది నేను దావతులున్నా.
మనోడే మళ్ళా
ఇక రోజు ఇదే దావతు. ఇక వాడు షాప్ తీసేది లేదు, వాడు సంపాదించేది లేదు. అదే జెన్యున్గా బయటోడు వచ్చి 24 గంటలు రాత్రి 11 అయినా కూడా ఐరన్ చేసుకుంటూ వాడికి ఒక నమ్మకం, ప్రజలకు నమ్మకం కలిగించుకుంటూ బిజినెస్ పెంచుకుంటూ వాడు ఉన్న ఏరియాలోనే ఇల్లులు కొనుక్కుంటున్నారు మార్వాడీలు.
సంపాదించుకుంటాడు.
వాయ్ మార్వాడీలను మనం తిట్టొచ్చు, కానీ వాడు జెన్యున్గా కనీసం వాడి మార్వాడి షాప్కు పోండి, రాజస్థాన్ షాప్కు పోండి, మీరు కనీసం కుర్చీ కూడా వేసుకోడు వాడు. కిరాణం షాప్లో కుర్చీ కూడా 24 గంటలు నిలబడే ఉంటాడు. సార్ ఏం కావాలి చెప్పండి, ఎక్కడ రూపాయి ఉద్దరియడు మళ్ళా, కానీ ప్రతి ఐటెం మీకు అందుబాటులో ఉంచుతాడు. మన దగ్గర అది లేకపోయి ఇది రుబాబు, ఫోన్ పట్టుకోవాలి, టిక్కు టిక్కు వత్తాలి, కుర్చీ వేసుకోవాలి, కాలు మీద కాలు వేసుకోవాలి, ఇట్లుండాలి. ఇక telangana సమాజం ఇట్లా పాడైంది. మిగతా వాళ్ళు వచ్చి మొత్తం అన్ని శాఖలు అన్ని వ్యవస్థల పైన ఆక్రమిస్తూ ఉన్నారు బయట వాళ్ళు వచ్చి. ఇప్పటికైనా మారండి కొంచెం.